జయహో జయహో పునరుత్థానుడా, జయహో జయహో మృత్యుంజయుడా.
సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామములో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఇమ్మానుయేల్ మినిస్ట్రీస్ తరపున మా శుభాభివందనాలు తెలియచేస్తూ ఉన్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవజనాంగమా, మీ అందరి ప్రార్థనల ద్వారా 13, 14, 15, 16 తారీఖుల్లో మెదక్ టౌన్లో మీటింగ్స్ బహు ఆశీర్వాదకరంగా జరిగించారు. వాస్తవంగా లాస్ట్ 2 డేస్ అంటే 15, 16 విపరీతమైన వర్షాలని ఆల్రెడీ మీడియాలో గగ్గోలు పెట్టారు. మీరు చేసిన ప్రార్థనలు, దేవుని సన్నిధిలో మీరు కార్చిన కన్నీళ్లు ప్రభు చూసి బహు ఆహ్లాదకరమైన వాతావరణం, చక్కటి చంద్రుడు, చక్కటి వాతావరణంలో దేవుడు మీటింగ్ జరిగించారు. ప్రార్థించిన మీ అందరికీ మా చేతులు జోడించి వినయపూర్వకంగా మీ అందరికీ వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. దేవుడు మీ అందరినీ దీవించునుగాక.
ఆమేన్.
ఈరోజు శనివారం కదా, ఉదయం 10 గంటలకు ఉపవాస ప్రార్థన. అలాగే రేపు ఎమాన్యుయల్ మినిస్ట్రీ సెంట్రల్ మందిరంలో 4 ఆరాధనలు జరుగుతాయి. 5:45కి ఫస్ట్ సర్వీస్, 8:30కి సెకండ్ సర్వీస్, 11:15కు థర్డ్ సర్వీస్, అలాగే ఈవినింగ్ 7 గంటలకు ఫోర్త్ సర్వీస్ జరుగుతుంది. మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. అలాగే వచ్చే వారంలో విజయవాడలో మీటింగ్స్ ఉన్నాయి. మే నెల 21, 22,
22,
22, 23.
23 Vijayawada Bishop Azariah high school ground.
Azariah school.
మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. ఆఖరిగా ఈ నెల చివరిలో యూత్ కాన్ఫరెన్స్ ఉంది. 28, 29, 30వ తారీఖు మధ్యాహ్నం వరకు ప్రత్యేకంగా యవనస్తుల జీవితాల మీద ఒక భారభరితమైన మనస్సు దేవుడు మా హృదయంలో కలుగు చేశారు.
9, 30.
యవన కాలంలో వాళ్ళు ప్రభు చేత పట్టబడాలి. కీర్తనకర్త అంటాడు కదా, యవన కాలమందు పుట్టిన కుమారులు బలవంతుని చేతిలో బాణాల
బలవంతుని బాణములు
బాణముల వంటి
వంటి వారు, అట్టి వారి చేత తన అంబుల పొది నింపుకొనువాడు ధన్యుడు.
నింపుకొనివాడు ధన్యుడు.
యవనస్తుల్లో ఒక ఉద్యమాన్ని కలుగు చేయటానికి ఈ సదస్సు ఏర్పాటు చేశాం. దైవజనులు ఎడ్వర్డ్ విలియమ్స్ గారు, జేమ్స్ స్టీవెన్ గారు, అలాగే కొంతమంది ఐపీఎస్ ఆఫీసర్లు, డాక్టర్లు ఆయా వ్యాపారాల్లో దేవుని చేత ఆశీర్వదించబడి యవనస్తులకు ఇన్స్పిరేషన్గా కొంతమంది బిజినెస్ మ్యాన్స్ వారి టెస్ట్ మనీ షేర్ చేసుకోవడానికి రాబోతున్నారు. మన యవ్వన పిల్లలు వాళ్ళైతే ప్రపంచాన్ని తలకిందులు చేసే ప్రవక్తలన్నా కావాలి, లేదా దేశాన్ని ఏలుబడి చేసే పాలకులన్నా కావాలి. మన పిల్లల్లో ఎవ్వరూ పనికిమాలినోళ్ళు కాకూడదు, ప్రయోజకులు కావాలి. అలా చేయాలనే ఆశతోనే ఒక భారభరితమైన మనసుతో యూత్ కాన్ఫరెన్స్ పెట్టాం. తప్పకుండా రండి, ఆశీర్వదించబడండి. మంచిది. ఈ దినం ఓ ప్రత్యేకమైన సందేశం మీతో పంచుకోవాలని నేను ఆశపడుతూ ఉన్నాను. గత మే నెల 2-3 తారీఖుల్లో నేను వైజాగ్ వెళ్ళానన్న. 2వ తారీఖు 3వ తారీఖు ఐడియా ఉందా మీకు?
అవునన్నా.
వైజాగ్ మన లైవ్ చూసే ఒక కుటుంబం, ఆ సహోదరి పేరు శ్రీలక్ష్మి. రెగ్యులర్గా మన లైవ్ చూస్తారు. అట్ that same time వారు కానీ, వారి భర్త, వారి యజమానుడు కానీ, వారి పిల్లలు కానీ మన మినిస్ట్రీకి బాగా సహాయం చేస్తారు ఆర్థికంగా. వారి కుటుంబాన్ని బట్టి ప్రభుని స్తుతిస్తూ ఉన్నాను. అయితే మన లైవ్లో లాక్డౌన్ దినాల్లో వాక్యం విని ఆ అన్యురాలు వాక్యం చేత పట్టబడింది, బాప్తిస్మం తీసుకుంది.
Amen.
Praise the Lord.
తాను తన పిల్లలు చక్కగా మందిరానికి వస్తున్నారు. భర్త కూడా చాలా మంచివాడు, కానీ రక్షణ పొందలేదు, దేవునికి దూరంగా ఉండేవాడు. అయితే మన లైవ్ విన్న తర్వాత ఆ అన్యుడైన భర్త కూడా వాక్యం చేత పట్టబడ్డాడు.
Praise the Lord.
Praise the God.
ఇప్పుడు కుటుంబంతో కలిసి ఆదివారం మందిరానికి వెళ్తున్నాడు.
Amen.
2-3 సార్లు హైదరాబాద్ వాళ్ళు వచ్చినప్పుడు మన చర్చికి వచ్చారన్న. చాలా మంచి, మనల్ని బహుగా ప్రేమించే కుటుంబం. అయితే ఆయన లాస్ట్ టైం వచ్చినప్పుడు, హైదరాబాద్ వచ్చినప్పుడు నన్ను అడిగారు, అయ్యా మీరు ఈసారి వైజాగ్ వచ్చినప్పుడు మా ఇంటికి రావాలి, నేను ఇప్పుడే ప్రభువుని, మీ వాక్యం విని ప్రభువుని పట్టుకున్నాను, బైబిల్లో నాకు కొన్ని డౌట్స్ ఉన్నాయి, నా డౌట్ క్లారిఫై చేయాలి మీరు అన్నారు. సరే వైజాగ్ వచ్చినప్పుడు చెప్తాను అయ్యా అని చెప్పి 2వ తారీఖు అక్కడ మీటింగ్ ముగించుకున్న తర్వాత మధ్యరాత్రి 12:30 ప్రాంతంలో వాళ్ళ ఇంటికి వెళ్ళానన్న.
Praise.
Cricket stadium ఉంది కదా, మధురవాడ, మధురా నగర, Madhurawada Madhura నగరం, మధురవాడ అనుకుంటా క్రికెట్ స్టేడియం, దాని బ్యాక్ సైడ్ వాళ్ళ ఇల్లు.
Madhurawada.
ఆడికి వెళ్ళాను. మధ్యరాత్రి ఆయన నన్ను అడిగిన ప్రశ్న అన్న, బైబిల్లో కానీ లోకంలో కానీ తప్పులు చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అయితే దావీదు చాలా ఘోరమైన తప్పు చేశాడు, సౌలు తప్పు చేశాడు, కానీ సౌలు క్షమించబడలా. కయీను తప్పు చేశాడు, కయీను క్షమించబడలా. వాళ్ళకంటే ఘోరమైన తప్పు దావీదు చేశాడు. దావీదు క్షమించబడ్డాడు, కానీ వీళ్ళు క్షమించబడలేదు, ఎందుకు అని అడిగాడు. మీకు ఎప్పుడైనా డౌట్ వచ్చిందా?
అవును.
గంటసేపు ఆలోచించి అవునంటాడు అన్న.
<chuckles>
అన్న మీకు ఎప్పుడైనా నా డౌట్ వచ్చిందా?
వచ్చిందన్న.
నన్ను అడిగారు, అయ్యా వీళ్ళందరికంటే దావీదు ఘోరమైన తప్పు చేశాడు కదా, దేవుని దగ్గర దావీదుకు క్షమాభిక్ష దొరికింది, తతిమావులకి ఎందుకు దొరకలేదు అన్నారు. దాని గురించి వివరణ ఇవ్వాలని పరిశుద్ధాత్మ చేత రేపబడి మీతో ఈ వాక్యం పంచుకుంటూ ఉన్నాను. 4 విలువైన కారణాలు చెప్తాను. మొట్టమొదటన, అసలు ఈ ప్రపంచంలో తప్పు చేయనుడంటూ ఎవడూ లేడు.
లేడు.
అవును.
నాసికా రంధ్రాలు ఊపిరున్న ప్రతి మనిషి, నాడిగొట్టుకున్న ప్రతి నరుడు, ఇది రైమ్ అనుకునేరు గాక, నాడి కొట్టుకుంటున్న ప్రతి నరుడు ఏదో ఒక విషయంలో తప్పు చేసినోడే.
తప్పకుండా.
ఒకవేళ ఈ లోకంలో మనుషుల్లో తప్పు చేయని వాడు ఎవరైనా ఉన్నారంటే యేసుక్రీస్తు ప్రభువారు ఒక్కళ్ళు మాత్రమే. మానవ మాతృడిగా ఈ లోకానికి వచ్చారు.
అవును.
ఆయనే ప్రపంచానికి సవాలు విసిరారు. ఏమని?
నాలో
నాలో పాపమున్నదని మీలో ఎవడైనా స్థాపించగలడా అని.
నిరూపించు.
ఒకవేళ ఈ మాటలు వింటున్న మీలో ఎవరైనా కొంతమంది అది ఒక వేషం వేసుకొని మేము పాపులం కాదు, మేము పుణ్యాత్ములు, మేము ఏ పాపం చేయలేదని ఎవడైనా అంటే, నిజంగా వాడు పాపం చేయనోడైతే చచ్చిన తర్వాత సమాధిలోంచి బయటకు రావాలి, అప్పుడు పాపం చేయలేదు అని ఒప్పుకుంటాం.
అవును. అంతే.
యేసయ్యను సమాధి ఎందుకు బంధించలేకపోయింది? మరణం ఎందుకు బంధించలేకపోయింది? మరణానికి కలిగిన కారణం పాపం.
పాపం.
యేసయ్యను మరణం ఎందుకు బంధించలేకపోయిందంటే ఆయనలో ఏ పాపం లేదు కనుక.
ఆమేన్.
అవును.
విన్నారా? ప్రపంచంలో పాపం చేయని వాడు ఎవరైనా ఉన్నారంటే ఒకే ఒక్క వ్యక్తి, మన ఆరాధ్య దైవం ప్రభు అయిన యేసుక్రీస్తు వారు.
యేసయ్య. యేసు. అవును.
రైట్? యేసుక్రీస్తు వారు తప్ప లోకంలో తప్పు చేయని నరుడంటూ ఒక్కడు కూడా
లేడు.
లేడు.
లేడు. మీరు తప్పు చేశారా లేదా?
అవును. చేసి.
మేము పుట్టుకతోనే దేవదూత
లేదు. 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 లేదు.
అన్న. మీరు ఎన్నో పనికిమాలిన కార్యక్రమాలు, నాసికా రంధ్రాలలో ఊపిరున్న ప్రతి మనుషుడు.
చేశాను.
ఇప్పుడు మీరు అనొచ్చు, మా బాధ కూడా అదే సార్.
హ్మ్.
అవును, అందరు తప్పు చేశారు, దావీదు తప్పు చేశాడు. మరి దావీదుని దేవుడు క్షమించాడు, తతిమావుల్ని ఎందుకు క్షమించాలి? దైవజనమ, ప్రజలు తప్పు చేసినప్పుడు, మనుషులు తప్పు చేసినప్పుడు కొన్ని సందర్భాల్లో దేవుడే ముఖాముఖిగా వచ్చి గద్దించాడు, కొన్ని సందర్భాల్లో ప్రవక్తల ద్వారా గద్దించాడు. దేవుడు ప్రజలతో మాట్లాడినప్పుడు, వాళ్ళ పాపాన్ని బట్టి దేవుడు స్పందించినప్పుడు, ఎదుటి వాళ్ళు స్పందించిన విధానాన్ని బట్టి దేవుడు అక్కడ కార్యం చేశాడు.
అవును.
అన్న, కయీను హేబెలును చంపాడు. చంపిన సంగతి దేవునికి తెలుసా తెలీదా?
తెలుసన్న.
తెలుసు. హేబేలు రక్తం నేలలో నుంచి మొరపెట్టిందా లేదా?
మొరపెట్టు.
మొరపెట్టి
ఆ మొర దేవునికి వినబడిందా లేదా?
వినపడింది.
ఇవన్నీ తెలిసి దేవుడు ఏమీ తెలియనట్లుగా కయీను నీ తమ్ముడే నీ హేబేలు ఎక్కడా అన్నాడు. దేవుడు ఎంత మర్యాదగా మాట్లాడాడు చూడండి. కయీను నీ తమ్ముడే నీ హేబేలు ఎక్కడా? ఒకవేళ దేవుని స్థానంలో కనుక నేనుంటే నేనేమనేమన్నా తెలుసానా? రే నరహంతకుడా, రే కయ్యినా, తమ్మును పొట్టను పెట్టుకున్నవాడా, తమ్మును చంపిన నర్రూప రాక్షసుడా, ఎక్కడున్నావురా అని అనేవాళ్ళం. దేవుడు నరహంతకుని కూడా ఎంత గౌరవంగా సంబోధిస్తున్నాడో చూడండి అన్న. కయీను నీ తమ్ముడైన హేబేలు ఎక్కడా అన్నాడు. అప్పుడు కయీను ఏమన్నాడన్న?
నా తమ్ముడికి నేను కావలి వాడనా?
నా తమ్ముడికి నేను కావలివాడనా?
ఏ మాట చూడండి. నా తమ్ముడుకు నేను అంటే ఈ మాటలో ఉన్న అర్థం, అవునులే నన్ను మా తమ్ముడు కావాలంటానికి జీతానికి పెట్టుకున్నావు కదయ్యా, నెలకు 15,000 20,000 జీతం ఇస్తున్నావు కదా, అందుకని భలే లెక్క అడుగుతున్నావే, నా తమ్ముడికి నేనేమైనా కావలి గద్దించింది ఇక్కడ మనిషా దేవుడన్నా?
దేవుడు.
దేవుడు గద్దిస్తే అతని ప్రతిస్పందన చూడండి, కాఠిన్య హృదయం.
ప్రతిస్పందన.
రాత్రి ఇక్కడ మన వాక్యం విన్నాం మెదక్లో. యెరోబాము తప్పు చేస్తే బలిపీఠాన్ని గద్దించాడు ప్రవక్త. యెరోబాము ఏం చేశాడు?
దూడం చేసి.
యెరోబాము ఏం చేశాడు? గద్దించిన ప్రవక్తని చెయ్యెత్తి కొట్టడానికి చెయ్యెత్తాడు.
చంపడానికి
చూడండి, అదే దావీదు దగ్గరికి వచ్చాడు నాతాను ప్రవక్త. కయీనును పిలిచినంత నాజూగ్గా పిలవలేదన్నా, యెరోబామును గద్దించినంత నాజూగ్గా గద్దించలా. దావీదును ఏ రేంజ్లో గద్దించాడో తెలుసా? దావీదో, ఒక గొర్రెను వధించావు కదా, గొర్రెకు ప్రతిగా నీ ఇంట్లో 4 గొర్రెలు వధించబడబోతున్నాయి అన్నాడా?
అన్నాడు.
అన్నాడా?
అన్నాడు.
సరే, ఏమన్నాడు ఒకసారి చదవండి, బాగుంటుంది. సమూయేలు 2వ గ్రంథం 12వ అధ్యాయం,
చెప్పండి. వచ్చిన
ఇక్కడి నుంచి చదవండి. అసలు ఆ మాటలు చూడండి.
నాతాను దావీదును చూచి, ఆ మనుష్యుడవు నీవే, ఇజ్రాయేలీల దేవుడైన యెహోవా సెలవిచ్చినదేమనగా, ఇజ్రాయేలీల మీద నేను నిన్ను రాజుగా పట్టాభిషేకం చేసి సౌలు చేతిలో నుండి నిన్ను విడిపించి నీ యజమానుని నగరుని నీకు అనుగ్రహించి నీ యజమానుని స్త్రీలను నీ కౌగిట చేర్చి ఇజ్రాయేలు వారిని యూదావారిని నీకు అప్పగించి తిని.
ఆ మనుష్యుడవు నీవే సెలవిచ్చినదేమనగా,
ఇది చాలదని నీవు అనుకొని ఎడల
చాలదనుకొని నీవు అనుకొనిన యెడల
నేను మరి ఎక్కువగా నీకిచ్చియుందును.
ఇచ్చి ఉందును.
నీవు యెహోవా మాటను తృణీకరించి ఆయన దృష్టికి చెడుతనము చేసితివేమి? హిత్తీయుడగు ఉరియాను కత్తి చేత చంపించి అతని భార్యను నీకు భార్య అగ్గునట్లుగా నీవు పట్టుకుని ఉన్నావు. అమ్మోనీయుల చేత నీవు అతన్ని చంపించితివి కదా. నీవు నన్ను లక్ష్యము చేయక హిత్తీయుడగు ఉరియా భార్యను నీకు భార్య అగునట్లు తీసుకున్నందున నీ ఇంటి వారికి సదాకాలము యుద్ధము కలుగును.
నీ ఇంటి వారికి సదాకాలము యుద్ధం కలుగు.
యుద్ధము కలుగును.
యుద్ధము కలుగు.
పైన ఏమన్నాడు? ఒక గొర్రెకు ప్రతిగా 4 గొర్రెలు అన్నాడు.
నాలుగు గొర్రెలు.
తర్వాత మాట
నా మాట ఆలకించుము.
ఆలకించుము.
యెహోవానగు నేను సెలవిచ్చినదేమనగా, నీ ఇంటి వారి మూలముననే
యెహోవానగు నేను నీ ఇంటి వారి మూలముననే
నేను నీకు అపాయము పుట్టింతును.
అపాయము పుట్టింతును.
నీవు చూచుచుండగా నేను నీ భార్యలను తీసి నీ చేరువ వానికి అప్పగించెదను.
అబ్బా,
పగటి యందు వాడు వారితో శయనించును.
అబ్బో.
నీవు ఈ కార్యము రహస్యముగా చేసితివి గాని ఇజ్రాయేలీలందరూ చూచుండగా పగటి యందే నేను చెప్పిన దానిని చేయింతును అనెను.
చివరి మాట చదవండి, చివరి వచనం.
15 నిమిషం.
అయితే ఈ కార్యము వలన యెహోవాను దూషించుటకు ఆయన శత్రువులకు నీవు గొప్ప హేతువు కలుగజేసితివి గనుక నీకు పుట్టిన బిడ్డ నిశ్చయముగా చచ్చునని దావీదుతో చెప్పి తన ఇంటికి వెళ్ళెను.
అబ్బా, ఏం మాటలు అన్నాడన్నా?
భయంకరం.
పుట్టిన నీ బిడ్డ చస్తాడు, నీ భార్యలతో నీ కడుపును పుట్టిన కొడుకే ప్రజలందరూ చూస్తూ ఉండగా
పగలు.
పాప చేస్తాడు.
బహిరంగంగా తప్పు చేస్తాడు. నీ ఇంటి వారి మూలంగానే నీకు యుద్ధం కలుగు చేస్తా.
అవును.
ఈ దినం నుంచి సదాకాలం నీకు యుద్ధాలు జరుగుతాయి. ఒక గొర్రెకు ప్రతిగా 4 గొర్రెలు వధిస్తా.
నాలుగు గొర్రెలు.
ఈ మాట అన్నప్పుడు వాస్తవంగా దావీదు స్థానంలో ఇంకొకళ్ళు ఉంటే ఏమనేవాళ్ళు తెలుసా? రై, నేను చావటం దేవుడు ఎరుగు, నిన్ను చంపకపోతే నన్ను అడుగు.
ఈ రోజుల్లో కూడా అట్లా ఉంది.
నువ్వు పాస్టర్వేనా?
అవును.
శాపాలు పెట్టే పాస్టర్వా, ఆశీర్వదించే పాస్టర్వా?
అంటారు.
నా కొడుకు చచ్చిపోతాడా? ఏం మాట నువ్వు అంది?
కుట్ర.
నా భార్యల్ని నాకు అసలు నువ్వు సేవకుడివేనా? దేవుడు చెప్పాడా నీకు? ఏం మాటలయ్యా అని ఇంకొకళ్ళు అయితే అనేవాళ్ళు. చూసారా, యెరోబామును గద్దించినంత సున్నితంగా దావీదును గద్దించలేదు. కయ్యూనుతో మాట్లాడినంత నాజూగ్గా దేవుడు మాట్లాడాల. పౌరుష పదజాలాలు. ఈ మాటలు అన్నప్పుడన్నా బైబిల్లో రాసి ఉంటుంది, అక్కడికక్కడే కుప్పలాగా కూలి, నేను పాపం చేశానయ్యా, నేను దోషం చేశానయ్యా.
అన్నా 1 మినిట్. పౌరుష కాదు, పరుష పదజాలం.
పరుష పదజాలం, పరుష పదజాలం.
పౌరుషం అంటే అది వేరు.
తెలుగు పండిట్ పరుష పదజాలంతో అన్నప్పుడు కుప్పలాగా కూలిపోయాడు. నేను పాపం చేశానని కన్నీరు మున్నీరుగా ఏడ్చాడు. ఎంత ఏడ్చాడో చెప్పమంటారా? నా పరుపు నా కన్నీటి ప్రవాహంలో కొట్టుకొని పోతుందన్నాడు.
అవును.
పరుపు అంటే పాపపు పరుపు.
హ్మ్.
బత్షెబాతో నేను చేసిన పాపపు పరుపు ఉందే, ఆ పాపపు పరుపు కొట్టుకొని పోయేటట్లుగా కన్నీళ్లు విడుస్తూ ప్రార్థన చేశాడు. దైవజన్మ, నీ దేవుడు ఎవరో తెలుసా? విరిగి నలిగిన మనస్సు కలిగిన వారికి ఆసన్నుడైనటువంటి దేవుడు.
అవును.
విరిగిన మనస్సు, నలిగిన హృదయం ఆయనకిష్టమైన బలి.
బలి.
తతిమా వాళ్ళలో లేనిది దావీదులో ఉన్నది అదే. సామెతలో ఒక మాట రాసింది. ఏం రాసిందో తెలుసనా? భక్తిహీనుడిని గద్దించగా ముఖం మాడుస్తాడట, యథార్థవంతుడు ప్రవర్తన చక్కదిద్దుకుంటాడట.
అవును.
ఒకసారి చెప్పండి ఆ మాట.
భక్తిహీనుడు గద్దించగా ముఖం
భక్తిహీనుడిని గద్దించగా ముఖం మాడుస్తాడు,
ముఖం మాడుస్తాడు, రంగులు మారిపోతాయి.
ఆ!
యథార్థం
గద్దించారంటే రంగులు మారిపోతాయి. మన టచ్ స్క్రీన్ ఉంటుంది కదా, టచ్ స్క్రీన్లో రంగులు మారిపోయినట్లుగా ఎవరైనా గద్దించారంటే రంగు మారిపోద్ది.
అవును.
దాని సంకేతం ఏంటో తెలుసా? వాడు భక్తిహీనుడు అని.
ఆ!
యథార్థవంతుడిని గద్దిస్తే ఏం చేసుకుంటాడట?
సరిదిద్దుకో,
సరిదిద్దు.
ప్రవర్తన చక్కదిద్దుకుంటాడు.
చక్కదిద్దు.
తమ్ముడు చెల్లి, మిమ్మల్ని ఒక మాట అడుగుతా. మీ తప్పు ఎవరైనా చెప్తే వెంటనే దిద్దుబాటు చేసుకునేటట్లుగా మీ వ్యక్తిత్వం ఉందా? ముఖం మార్చే వ్యక్తిత్వం ఉందా? ముఖం మార్చుకొని మీ తప్పు చెప్పారు గనక కొన్ని రోజుల పాటు వాళ్ళతో మాట్లాడకుండా ముఖం మార్చుకునే కయ్యూనులాగా బ్రతుకుతున్నారా? దిద్దుబాటు చేసుకునే దావీదులాగా బ్రతుకుతున్నారా? యథార్థవంతుడిని గద్దించినప్పుడు తన ప్రవర్తన
సరిదిద్దుకో.
సరి
సరిదిద్దుకుంటాడు. అది యథార్థవంతులకు ఉండే లక్షణం. అద్భుతం తెలుసా? నీ తప్పు దేవుడు తెలియచేసినప్పుడు నువ్వు దిద్దుబాటు చేసుకుంటే యథార్థవంతుడివి. యథార్థవంతులను గూర్చి వాక్యం ఏమంటుందో తెలుసా? యథార్థవంతులను బలపరచుటకై యెహోవా కనుదృష్టి లోకమంతా
లోకమంతటా.
లోకమునందు సంచారం.
సంచరిస్తావని. ఎవరు నీ తప్పు చెప్పినా దిద్దుబాటు చేసుకో. దావీదు పొందుకున్న కృప నీవు పొందుకోవటానికి దేవుడు సహాయం చేయునుగాక.
ఆ!
అయితే ఇక్కడ మూడో మాట చెప్తానన్నా. ఈ మాట విని మీరు అనుకోవచ్చు, రత్నాకరణ అనుకోవచ్చు, ఏమని? ఆహా, తప్పు చేసి దావీదులాగా పశ్చాత్తాపడితే క్షమిస్తాడు అన్నట్లు. మంచిది, తప్పు చేద్దాం, మళ్ళా పశ్చాత్తాపడదాం, దేవుడు క్షమిస్తాడు కదా అన్నా. ఈ స్థలంలో మీకు ఒక మాట చెప్తాను. దావీదును దేవుడు క్షమించాడనే కానీ ఈ దేవుడు ఎవరో తెలుసా? కోపించుచూనే వాత్సల్యం చూపించాడు. ఎట్లా? 11వ అధ్యాయం తర్వాత, సమూయేలు 2వ గ్రంథం 11వ అధ్యాయం తర్వాత 12వ అధ్యాయం నుంచి దావీదు జీవితంలో జరిగిన సంఘటనలు మామూలు సంఘటనలు కాదన్న.
ఆ!
బత్షెబ వలన పుట్టిన కొడుకు చనిపోయాడా?
అవునన్నా.
గుండె కోత.
అవును.
తామారు చెరపబడిందా?
అవును.
చెరబడి
ఎవరి వలన?
సొంత అన్న
సొంత అన్న వల్ల.
సొంత కొడుకు అదే అన్న అమ్నోను వల్ల. చూసారా ఎందుకు ఇది జరిగింది? సరే, ఆ తర్వాత అమ్నోను ఏమైపోయాడు?
నరకబడ్డాడు,
చంపబడ్డాడు. ఆ తర్వాత అబ్షాలోము తండ్రికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేయలేదా?
అనుభవం. అవును.
ఆ కొడుకుని చంపిన మరో ఔరంగజేబు అవుతాడన్న భయంతో దావీదు అరణ్యానికి పారిపోలేదా?
పారిపోయాడు.
అన్న కన్న కొడుకు చంపటానికి తండ్రిని తరుగుతున్నాడంటే ఇంతకు మించిన అవమానం ఏమన్నా ఉందా?
అవును.
లేదు లేదు,
అన్న ప్రాణం తీయటానికి కొడుకే తిరుగుబాటు చేశాడంటే అంతకు మించిన అవమానం ఏముంది?
లేదు. ఏం.
ఆ తర్వాత అబ్షాలోము చంపబడ్డాడు.
అవును.
అంటే నీ దేవుడు ఎవరో తెలుసా? కోపించుచూనే వాత్సల్యం చూపిస్తాడు.
వాత్సల్యం
తప్పు చేశాడు, వాత్సల్యం చూపించాడు పశ్చాత్తాపడ్డందుకు. అట్ that same time దానికి తగిన శిక్ష దావీదు అనుభవించాడు.
అనుభవించు అనుభవించు.
అనుభవించి
తమ్ముడు చెల్లి, నేను పశ్చాత్తాపడితే దేవుడు క్షమిస్తాడులే, పశ్చాత్తాపం వంక చూసి క్షమిస్తాడనే వంక చూసి దేవుని కృపను యూదాపత్రికలో అంటాడు, దేవుని కృపను కొందరు కామాతృతకు వాడుకుంటున్నారట.
దుర్వినియోగం
అవునన్న.
అన్న ఈరోజు సెల్ ఫోన్లో బూత్ బొమ్మలు చూడటం, రేపు మందిరానికి వెళ్ళిన తర్వాత పశ్చాత్తాపడదాం, దేవుడు క్షమిస్తాడు కదా. దేవుడు ఎవరు? క్షమించుటకు సిద్ధమైన మనసు కలిగిన వాడు.
సిద్ధమైన మనసు గలవాడు
కాబట్టి తప్పు చేద్దాం, క్షమాపణ అడుగుదాం. నో నో నో, క్షమిస్తాడు నిజమే, కానీ చేసిన పాపానికి పర్యవసానం
పనిష్మెంట్.
తప్పకుండా ఉంటుంది.
అనుభవించాల్సిందే. తస్మాత్ జాగ్రత్త. ఆఖరి మాట చాలా విలువైన మాట. దావీదు పశ్చాత్తాపడ్డాడు కదన్నా.
అవును.
దావీదును గూర్చి రాజుల గ్రంథంలో చక్కటి మాట రాసి ఉంది, చదవండి అన్న. మాణిక్యమన్నా చదవండి.
చెప్పండి.
రాజుల మొదటి గ్రంథం 15వ అధ్యాయం, రాజుల మొదటి గ్రంథం 15వ అధ్యాయం 4వ వచనం.
దావీదు హిత్తీయుడైన ఊరియా సంగతి యందు తప్ప తన జీవిత దినములన్నీ
తన జీవిత దినములన్నీ
యెహోవా దృష్టికి యథార్థముగా నడుచుకొనుచు యెహోవా అతనికిచ్చిన ఆజ్ఞలలో దేని విషయమందును తప్పిపోకుండెను గనుక.
ఆమేన్.
మేన్.
చూసారా? అంటే దావీదు జీవితంలో జరిగిన తప్పు ఒకే ఒక తప్పు కదన్నా.
ఎస్. అవునన్నా.
ఈ తప్పు చేసిన తర్వాత ఇంకో తప్పు తాను చేయలా కదన్నా, పశ్చాత్తాపడ్డాడు.
అవునన్నా. అవును.
ఆ ఒక్క మచ్చ తప్ప, ఆ ఒక్క తప్పు తప్ప ఇంకో తప్పు దావీదు జీవితంలో జరగలేదు.
అవును.
అంటే దాని అర్థం అన్నా, ఒక వ్యక్తి నిజంగా ఒక పాపం విషయమై పశ్చాత్తాపడ్డాడంటే ఆ పాపం అతని జీవితంలో ఇంకెన్నడూ కనపడదు.
అవును. కనపడదు, మళ్ళీ చేయలేదు.
అదే కనపడదంటే దాని అర్థం అది కదా, ఆ పాపం చచ్చిపోద్ది ఇంకంతే.
అదే.
దావీదు ఇంతగా కనికరించబడటానికి మనుషులం కదా, ప్రతి మనిషి ఏదో ఒక విషయంలో తప్పు చేస్తాడు. చేసిన తప్పును ఒప్పుకొని ఇంకొకసారి తన జీవితంలో ఎన్నడూ తప్పు జరగకుండా తన జీవితాన్ని జాగ్రత్తగా కాపాడుకున్నాడు. ఆమేన్.
ఆమేన్.
అందుకనే దావీదుకు దేవుడిచ్చిన కృప ఏంటో తెలుసా? బైబిల్లో అందరికీ కృపనిస్తే దావీదు దగ్గరికి వచ్చి కృప వెంబడి కృపనిచ్చాడు. కృప వెంబడి కృపనే కాదు, శాశ్వత కృపను దావీదుకు దేవుడు అనుగ్రహించాడు. విన్నారు కదా, 4 కారణాలు చెప్పాను. ఒకటి, తప్పు చేయని వాడంటూ ఎవడు భూమి మీద లేడు.
లేడు.
అయితే తప్పు చేసిన దావీదు దేవుని సన్నిధిలో విరిగి నలిగిన మనసుతో పశ్చాత్తాపడ్డాడు.
అవును.
మూడోది, దేవుడు క్షమించాడు నిజమే, కానీ కోపించుచూనే
వాత్సల్యము.
వాత్సల్యం
వాత్సల్యం చూపించాడు. ఆఖరి మాట, ఈ ఒక్క తప్పు తప్ప జీవితంలో ఇంకెన్నడూ తప్పు చేయలేదు. సౌలు ఉన్నాడు కదన్నా, దావీదుని చంపటానికి వచ్చేవాడు.
అవును.
అయ్యా నేనేం తప్పు చేశాను, నన్ను చంపటానికి వచ్చావని దావీదు అన్నప్పుడు సౌలు రాజు ఏమనేవాడు తెలుసా? నాయనా దావీదా, నా కుమారుడా, నేను తప్పు చేశాను, నన్ను క్షమించయ్యా అని అంటాడు.
మళ్ళీ
మరలా
మళ్ళీ దగ్గరికి వచ్చినాక మళ్ళీ చంపు
ఈట మళ్ళా ఈట ఎత్తుతుంది.
<laughs> ఇదే పశ్చాత్తాపం. 21 సార్లు దావీదుని చంపడానికి ప్రయత్నం చేశాడట. అంటే 21 సార్లు పశ్చాత్తాపడ్డాడు, మళ్ళీ చంపడానికి వెళ్తున్నాడు. దాన్ని పశ్చాత్తాపం అంటారా?
కాదు.
లేదు.
లోతైన పశ్చాత్తాపం అన్నా, ఒక పాపం విషయమై మనం ఏడిస్తే ఇంకా పాపం ఎన్నడూ మన జీవితంలో కనబడకూడదు. అదే లోతైన పశ్చాత్తాపం. ఆ లోతైన పశ్చాత్తాపమే దావీదును ఆకాశం అంత ఎత్తుకు లేవనెత్తింది. మిమ్మల్ని మీ కుటుంబాలని దేవుడు అలా లేవనెత్తునుగాక.
ఆమేన్.
ఆమేన్.
ఆమేన్. అన్న, నేను చెప్పిన వివరణ మీకు సాటిస్ఫాక్షన్ అనిపించిందా? మీకు ఏమైనా డౌట్లు ఉన్నాయా?
చాలా చాలా సాటిస్ఫాక్షన్‌గా ఉందన్న. అంటే దావీదుకున్న డౌట్, ప్రజలకున్న డౌట్, దావీదు పట్ల ఉన్న డౌట్ క్లియర్ అయిందన్న.
క్లియర్, మీకు క్లియర్ అయిందా సార్?
ఎస్ అన్న.
మీకు డౌట్ ఉందన్నారు, క్లియర్ అయిందా?
క్లియరే, ఇంకేం లేదు.
ఇంకేమన్నా డౌట్ ఉందా మీకు? రైట్, సరే అన్న ఆశీర్వాదం ఇస్తారు, రత్నాకర్ అన్న ప్రార్థన చేస్తారు. ప్రార్థన.
తండ్రి నీకు స్తోత్రం. ఇదిగో ఈ యొక్క మరి ఉదయకాల సమయంలో ప్రభు ప్రసారం చేస్తున్న వాక్యాలన్నిటిని బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాము.
స్తోత్రం.
ప్రతిరోజు కూడా ప్రభ ఉదయకాలపు మన్నాతో ప్రభ మీరు నాయన ఇమ్మానుయేలు సమాజాన్ని అంతటిని, యావత్ క్రైస్తవ లోకాన్ని ప్రభ మీరు సన్మార్గంలో నడిపిస్తూ ఉన్నారు. అందును బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాం.
అవును ప్రభు.
ప్రత్యేకంగా ఈ సమయంలో ప్రభా నాయన చెప్పబడిన మాటల్లో ప్రభా నాయన మరి దావీదు జీవితంలో ప్రభా నాయన ఇదిగో ప్రభా మరి తాను తప్పు చేసినప్పుడు ప్రభా పశ్చాత్తాపపడి మరలా తిరిగి చేయకుండా ఉండటానికి ప్రభా నాయన అయా మీరు కృప చూపారు.
అవునయ్యా,
అంతేకాదు నాయన, ఇదిగో ప్రభా నాయన, అనేక సార్లు నాయన మిగిలిన వారు ప్రభా నాయన పాపం చేస్తూ వచ్చినప్పుడు ప్రభా వాళ్ళు క్షమించబడలేకపోయారు.
అవును.
కానీ దావీదు క్షమించబడటానికి మీరు కృప చూపారు. అందును బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాం. ప్రత్యేకంగా నాయన ఈ ఉదయకాలపు వర్తమానాలను వింటున్న ప్రజల్లో ప్రభా నాయన అయా తప్పును మరలా పదే పదే చేయకుండా ప్రభా నాయన అయా ఇదిగో ప్రభా ఉన్న తప్పు కొరకు పశ్చాత్తాపడి ప్రార్థించే వారిగా ఉండటానికి సహాయం చేయండి.
ఆమేన్. Yes.
ఇమ్మానుయేల్ మినిస్ట్రీస్ ద్వారా ప్రభా ఉదయకాలపు వర్తమానాలు ప్రసారమవుతూ ఉంటుండగా వింటున్నా చూస్తున్నా ప్రతి ఒక్కరిని కూడా ప్రభా నాయన మీ ఆత్మతో ప్రభా నింపండి, పశ్చాత్తాపపు మనసునివ్వండి.
Amen.
చేసిన తప్పు మరలా చేయకుండా ఉండటానికి మీరే మీ కృపల చేత ఆవరించమని అడుగుతా ఉన్నాం.
Amen.
ఇదిగో ఈ యొక్క వర్తమానం ద్వారా అనేకులు దీవించబడినట్లుగా మీ కార్యాలను మీరు జరిగించి మీ నామానికి మహిమ ఘనత ప్రభావాలు తెచ్చుకోమని, మీ దాసునికి మంచి ఆరోగ్యం ఇచ్చి బలపరిచి రాగల దినాల్లో మరి ఎంత శక్తివంతమైన పాత్రగా మీరు వాడుకోమని మీ వందనాలు చెల్లిస్తూ త్వరలో రానయ్యన యేసయ్య శ్రేష్ఠ నామంలో ప్రార్థన అడుగుతున్నాను తండ్రి.
Amen.
ఆమేన్.
ఆమేన్.
మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము, సన్నిధి సమాధానం, పాపం నొప్పుకొని పశ్చాత్తాపంలోకి వచ్చి ఆశీర్వాదానికి పాత్రులయ్యే ప్రతి బిడ్డకు సదాకాలం ఆయన కృపా కాపుదల తోడయుండి నడిపించునుగాక.
Amen.
ఆమేన్.
Amen. Thank you. కృపా సమాధానాలు మీ అందరికీ తోడై ఉండును గాక.
ఆమేన్.